హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na ooha prapancham. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. లేట్ చేయకుండా ఎపిసోడ్ 71లోకి వెళ్ళిపోదాం. రిషి వసుని దగ్గరగా లాక్కునేసరికి అనుకోకుండా వసు నుదుటికి రిషి లిప్స్ తగిలి అన్ఎక్స్పెక్టెడ్గా కిస్ జరుగుతుంది కదా. ఇద్దరిలోనూ ఏదో తెలియని వింత అనుభవం. సిగ్గుపడుతూ ఉంటుంది వసు. ఒకరినొకరు చూసుకోలేకపోతారు. కొంతసేపు ఇద్దరి మధ్య మౌనం దోబూచులాడుతూ ఉంటుంది. వారి మధ్య ఉన్న సైలెన్స్ని బ్రేక్ చేస్తూ మను ఎంట్రీ ఇస్తాడు. మను రావడం చూసి ఇద్దరు కూడా కొంచెం దూరం జరుగుతారు. మను వసుని చూసి షాక్ అవుతాడు. హాయ్, ఏంటి వసు, what a surprise అని అంటాడు. వసు స్మైల్ ఇస్తూ లోపల మాత్రం ఈ మనుగాడు ఇప్పుడే రావాలా, రిషి బావకి మను కోసం వచ్చాను అని చెప్పాను, ఇప్పుడు మను వచ్చేశాడు, ఇలా బుక్ అయిపోయానేంటి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి వసు సడన్గా వచ్చావు, నేను ఎన్నిసార్లు కాల్ చేసినా ఫోన్కి రిప్లై ఇవ్వలేదు, ఇప్పుడేంటి ఊడిపడ్డావు, ఏంటి విశేషం అని అడుగుతూ ఉంటాడు మను. అది మను అది అని ఏం చెప్పాలో తెలియక నానుస్తూ ఉంటుంది వసు. రిషి వసు ఏం చెప్పి కవర్ చేస్తుందా అని అలానే సూటిగా రొమాంటిక్గా వసుని చూస్తూ ఉంటాడు. వసు రిషి వంక చూస్తుంది. రిషి తననే చూడడం చూసి అబ్బా ఎలా చూస్తున్నాడు, మను కోసం అని చెప్పాను కదా, మనుకి ఏం చెప్తాను అని అనుకుంటా అలా చూస్తున్నాడు. మను, నేను నీకోసమే వచ్చాను, ఇంకెవరి కోసం వస్తాను అని అంటుంది. ఏంటి నిజమా, నా కోసమే వచ్చావా? అలాంటప్పుడు మరి నేను ఎన్ని మెసేజ్ చేసినా ఎన్ని కాల్స్ చేసినా రిప్లై ఎందుకు ఇవ్వలేదు, నిజంగా నా కోసమే వచ్చావా అని అడుగుతాడు మను అనుమానంగా. రే ఏంట్రా అలా అంటావు, నువ్వు కూడా ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయితే బాగుంటుంది అని చెప్పడానికి వచ్చాను అని అంటుంది వసు. ఏ అలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయకు, ఏంజిల్ని జాయిన్ చేసావు కదా సరిపోలేదా, నేను కూడా రావాలా, నా వల్ల కాదు, నన్ను వదిలే తల్లి అని అంటూ ఉంటాడు మను. రిషి నవ్వుతూ ఉంటాడు. అంతలో జగతి జిన్ను వేసిన బౌల్స్ని ట్రేలో పెట్టుకుని రిషి మనువుల రూమ్లోకి వస్తుంది. వసు మాటల్ని విన్న జగతి, ఖాళీగా ఎందుకురా టైం వేస్ట్ చేస్తావు, వసు చెప్పినట్టు నువ్వు కూడా జాయిన్ అవ్వు అని అంటుంది. అలా చెప్పత్తా, మను లేకపోతే నాకేదోలా ఉంది, అందుకే వాడిని కూడా జాయిన్ చేయమనత్తా అని అంటూ ఉంటుంది వసు.
అమ్మా నువ్వు కూడానా? వసు మాటలు విని ఏంటి నువ్వు అని అంటూ ఉంటాడు మను. జ్ఞానం పెంచుకుంటే మంచిదే కదా నాన్న, వెళ్ళి నేర్చుకో నాన్న, నీకే ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది అని నచ్చ చెప్తూ ఉంటుంది జగతి. అవును మను, అమ్మ చెప్పింది కరెక్ట్. ఈ రోజుల్లో అన్నీ నేర్చుకుంటే బెటర్. రేపటి నుండి నువ్వు కూడా వెళ్ళు అని అంటాడు రిషి. నా గురించి తెలుసు కదా, అయినా అంత ఇంట్రెస్ట్ పెట్టలేను నేను. ప్లీజ్ నన్ను వదిలేయండి, నన్ను బలవంతం చేయకండి అని అంటాడు మను. ఎంతవరకు వస్తుందో అంతవరకు నేర్చుకోనానా, ప్రాక్టీస్ చేయి. సాధన చేస్తే రానిదంటూ ఏమీ ఉండదు. ఏదైనా డౌట్ ఉంటే అన్నయ్య ఉన్నాడు కదా, అన్నయ్య చెప్తాడు. ఇంకెందుకు భయం? వసు చూడు, డౌట్స్ క్లారిఫై చేసుకోవడానికి రిషి దగ్గరకు వచ్చింది అని అంటుంది జగతి. రిషి మను జున్ను తినేవాళ్ళు ఆగి షాకింగ్గా చూస్తారు వసు వంక. వసు తల పట్టుకుంటుంది. అత్తా కొంప ముంచావు కదా అని అనుకుంటూ ఉంటుంది. వసు పక్కన టేబుల్ మీద బుక్ ఉంటే తీసుకుని ముఖానికి అడ్డు పెట్టుకుని బుక్ అయిపోయానే నేను అని అనుకుంటూ ఉంటుంది. ఏంటి వసు మాట్లాడవు అంతే కదా అని అంటుంది జగతి వసుని ఇంకా ఇరికిస్తూ. అత్తా నన్ను రిషిబావ దగ్గర ఇరికించాలని కంకణం కట్టుకున్నట్టున్నావు కదా, దొరికిపోతానని నేను భయపడుతుంటే నువ్వు వచ్చి నిజాలన్నీ చెప్పేస్తున్నావు అని అనుకుంటూ వసు అత్త ఆపుతావా అంటూ బుక్ కొంచెం కిందకు దించుతుంది. కళ్ళు మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. ఆ కళ్ళను అలానే చూస్తూ ఉంటాడు రిషి. అమ్మా వసు అన్నయ్య చేత ట్యూషన్ చెప్పించుకోవడానికి వచ్చిందా అని అంటాడు మను ఆశ్చర్యంగా. అవును అని అంటుంది జగతి. మరి నా కోసం వచ్చాను అని చెప్పేవేంటి వసు అని అంటాడు మను. అయ్యో మను నీకోసమే వచ్చానురా అని అంటుంది వసు. వసు వీళ్ళకి అలా చెప్పావా? నాకు తెలియక నిజం చెప్పేశాను వసు, సారీ వసు అని అంటుంది జగతి చాలా అమాయకంగా. అత్తా అంటూ కోపంగా చూస్తుంది వసు. జగతి నవ్వుకుంటుంది. అదేంటి వసు జున్ను తిను, అలా పక్కన పెట్టేశావేంటి అని అడుగుతుంది. నాకేం అవసరం లేదు అని అంటుంది వసు కోపంగా. మను రిషి జున్ను ఎలా ఉంది అని అడుగుతుంది. సూపర్ అమ్మా, అచ్చు అత్త చేసిన జున్నులా ఉంది అని అంటాడు రిషి. అత్తే పంపించింది, వసునే తీసుకొచ్చింది అని అంటుంది జగతి. అవునా అని వసుని ఓరగా చూస్తూ ఉంటాడు రిషి. అయితే అత్తకి ఫోన్ చేసి thanks చెప్తాను అని అంటాడు రిషి. సరే నేను వెళ్తున్నాను వసు, నీ ట్యూషన్కి ఆల్ the very best అని అంటుంది జగతి. ట్యూషన్ ఏంటి అని రిషి మను ఇద్దరు కూడా ఒకేసారి అడుగుతారు. అత్త ప్లీజ్ చెప్పొద్దు అని సైగ చేస్తుంది వసు జగతికి. సరే వసు అస్సలు చెప్పను అని జగతి కూడా వసుకి సైగ చేసి, ఏం లేదు రిషి, మనుకి వసు ట్యూషన్ చెప్పేది కదా, ఇప్పుడు వసు నేర్చుకుంటున్న కోర్సులో డౌట్స్ క్లియర్ అవ్వాలి అంటే వసు కూడా ట్యూషన్ అవసరం కదా, మనుకి ట్యూషన్ చెప్పిన దానికి కృతజ్ఞతగా మనం వసు రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది అని అంటుంది జగతి. రిషి మను రుణం తీర్చుకోవడం ఏంటి అని అర్థం కానట్టు చూస్తూ ఉంటారు. మనుకి వసు ట్యూషన్ తీసుకునేది కదా, అలానే ఇప్పుడు వసుకి ట్యూషన్ చెప్పే అవకాశం రిషికి ఇస్తుంది వసు. అంతే కదా నేను చెప్పింది, మా దగ్గర నువ్వు చెప్పింది ఇదే కదా, యాజ్ it ఈస్గా చెప్పాను కదా, నేనేమి ఇంకేం చెప్పలేదు కదా ఎక్స్ట్రా అని అంటుంది జగతి. అత్త మామూలుగా ఆడుకోవట్లేదు కదా నాతో, దొరికిన అవకాశాన్ని అస్సలు వదిలిపెట్టడం లేదు కదా, బావ దగ్గర ఎలా బుక్ చేస్తావా అని బుక్ని మళ్ళీ ముఖం పైకి పెట్టేస్తుంది వసు. అవునా అమ్మా, అయితే మనుకి చేసిన హెల్ప్కి ప్రతిఫలంగా నేను వసుకి రిటర్న్ గిఫ్ట్లా ట్యూషన్ చెప్పాలి అంతే కదా అని అంటాడు వసుని సూటిగా చూస్తూ రిషి. తన ముఖానికి బుక్ని అడ్డుగా పెట్టుకున్నా సరే రిషి చూపులు వసుని తాకుతూ ఉంటాయి. అంతే నాన్న, వసుకి అర్థమయ్యేటట్టు క్లియర్గా చెప్పాలి, లేకపోతే మనకు మాట వస్తుంది అని అంటుంది జగతి నవ్వుతూ. అమ్మా నీకు మాట రాకుండా నేను చూసుకుంటాను కదా, don't worry అని అంటాడు రిషి కూడా నవ్వుతూ. సరే నేను వెళ్తున్నాను అని జగతి రిషి మను తిన్న జున్ను బౌల్స్ని తీసుకుని వెళుతూ, వసు జున్ను తింటావా, వేస్ట్ అయిపోతుంది తినేసే అని చెప్పి వెళ్తూ ఉంటుంది. వసు జగతిని కోపంగా చూస్తూ, నిన్ను తింటానత్తా, నిన్ను తింటాను అని అంటుంది. జగతి నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ట్యూషన్ కోసమని వచ్చి నా కోసమని చెప్తావా దొంగ అని మను కూడా నవ్వుతూ, వసు ఎలా అయితేనే ఇంటికొచ్చావు, నాకు చాలా సంతోషంగా ఉంది. All the very best for your tuition. నాకు చిన్న వర్క్ ఉంది, నేను తర్వాత వచ్చి జాయిన్ అవుతాను మీతో అంటూ మను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రిషిని ఎలా ఫేస్ చేయాలో తెలియక వసు బుక్ అడ్డు పెట్టుకుని అలానే నిలబడి ఉంటుంది. అయ్యో అత్త వెళ్ళిపోయింది, మను వెళ్ళిపోయాడు, బావకి ఎలా ఫేస్ చూపించాలో అర్థం కావట్లేదే అని అనుకుంటూ ఆలోచించుకుంటూ అలానే నిలబడి ఉంటుంది వసు. రిషి వసుకి దగ్గరగా వచ్చి వసు అడ్డు పెట్టుకున్న బుక్ని తన చేతిలోకి తీసుకుంటాడు. వసు రిషి వంక చూడలేక దొరికిపోయాను అని సిగ్గుతో కిందకి చూస్తూ ఉంటుంది. రిషి వసు బుగ్గలను పట్టుకొని తలని నెమ్మదిగా పైకెత్తుతాడు. వసు రిషి కళ్ళలోకి చూడలేక కళ్ళు మూసుకుంటుంది. రిషి అలా ప్రేమగా వసుని చూస్తూనే ఉంటాడు. వసు ఇంకా చూస్తున్నాడా అన్నట్టు ఒక్కన్ను తెరిచి చూస్తుంది. రిషి అలానే చూస్తూ ఉండడంతో భయంతో మళ్ళీ మూసుకుంటుంది.
అలా దొంగతనంగా చూడడం ఎందుకు, డైరెక్ట్గా చూడొచ్చు కదా అని అంటాడు రిషి. బావా నేనేం దొంగతనంగా చూడట్లేదు అని వసు కళ్ళు తెరుస్తుంది. రిషి నవ్వుకుంటాడు. అలా వసు రిషిని డైరెక్ట్గా దగ్గరగా అలా కళ్ళలోకి చూస్తూ ఉంటుంది. రిషి కూడా ప్రేమగా వసు కళ్ళలోకి చూస్తూ I love you Vasu అని వసుకి ఇంకొంచెం దగ్గరగా జరుగుతాడు. వసు బొంగమూతి పెట్టి రిషికి దూరంగా జరిగి, నాకేం అవసరం లేదు, నేను నీకు అస్సలు గుర్తులేను కదా, ఎన్ని డేస్ అయింది, 3-4 డేస్ అయింది నాతో మాట్లాడి, ఒక కాల్ లేదు, మెసేజ్ లేదు, నేను చేస్తే రిప్లై ఇవ్వు, బిజీగా ఉంటే మాత్రం రిప్లై ఇవ్వకూడదా, అసలు నీతో మాట్లాడకూడదు అనుకున్నాను, కానీ మనసు నేను చూడాలి అని పరితపించింది, ఎంత చెప్పినా మనసు మాట వినదు కదా, అందుకే రావాల్సి వచ్చింది అని గొడవ పడుతూ ఉంటుంది వసు. వసుని దగ్గరగా లాక్కొని కళ్ళలోకి చూస్తూ, ఈ ఫీలింగ్ చాలా బాగుంది కదా వసు, నా కోసం ఇలా ట్యూషన్ వంకతో రావడం చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది, చాలా కొత్తగా కూడా ఉంది అని అంటూ ఉంటాడు రిషి. అలానే అనిపిస్తుందిలే అని అంటుంది వసు చిరుకోపాన్ని ప్రదర్శిస్తూ. ఎడబాటు దగ్గర చేయాలి కానీ ఇలా దూరం జరుగుతావేంటి అంటూ వసు పెదవులను అందుకోపోతాడు కిస్ చేయడానికి. వసు చెయ్యి అడ్డు పెట్టి, నీకేంటి బాబు నన్నైనా చెప్తావు, ఇక్కడికి రావడానికి నేను ఎంత కష్టపడ్డానో తెలుసా, ఇంటి పక్కన వాళ్ళ గేదె ఈనిందని తెలిసి వాళ్ళని కాకా పట్టి బ్రతిమాలి జున్ను పాలిచ్చేలా చేసి అమ్మని ఆ జున్ను వండేలా చేయించి మావయ్యకి ఇష్టమని ఇక్కడికి పంపించేలా ప్లాన్ చేసి ఎంత కష్టపడితే ఇక్కడికి రావడానికి కుదిరింది. కనీసం గుర్తింపు కూడా లేకుండా పోయింది. నువ్వు మాత్రం ఆఫీసు మీటింగ్స్ అంటూ ల్యాప్టాప్ పట్టుకుని వేలాడుతున్నావు, నేనంటే నీకు బొత్తిగా ప్రేమే లేదు అని అలుగుతుంది వసు. వసు అలా మాట్లాడుతూ ఉంటే రిషి ప్రేమగా చూస్తూ స్మైల్ చేస్తూ ఉంటాడు. ఎందుకు నవ్వుతున్నావు, నేనేం జోక్ చెప్పలేదు కదా అని అంటుంది వసు కోపంగా. కోపంలో ఎంత ముద్దొస్తున్నావో తెలుసా, ముద్దు పెట్టుకునేంతగా ముద్దొస్తున్నావు. నీ కష్టాన్ని గుర్తించాను కాబట్టి కిస్ ఇచ్చి thanks చెప్పి నా కోసం నువ్వు పడ్డ కష్టాన్ని మర్చిపోయేలా చేయాలి అనుకున్నా, నువ్వే ఛాన్స్ ఇవ్వడం లేదు. Can I kiss, kiss చేయాలనుంది అని అంటాడు చాలా రొమాంటిక్గా రిషి. అలా డైరెక్ట్గా అడిగేసరికి వసుకి మైండ్ బ్లాంక్గా అనిపిస్తుంది. అటు ఇటు చూస్తూ ఉంటుంది. అమ్మో ఏదో అనుకున్నాను కానీ బావ సామాన్యుడు కాదు, ఫ్లర్టింగ్ స్కిల్స్ రొమాంటిక్ యాంగిల్ బావకి బాగానే ఉంది అని అనుకుంటూ ఉంటుంది మనసులో వసు. ఏంటి ఆలోచిస్తున్నావు, ఇష్టం లేదా, ఇష్టం లేకపోతే వద్దులే, పెళ్ళొద్దంటేనే ఒప్పుకున్నాను, దీనికి ఒప్పుకోనా, అడ్జస్ట్ అయిపోతాలే అని అంటాడు రిషి. అయ్యో బావ హర్ట్ అవుతున్నాడు అనుకుంటూ వసు రిషి దగ్గరగా వచ్చి కిస్ చేయబోతుంది. రిషి వసు పెదవులకి తన చెయ్యి అడ్డు పెడతాడు. ఏమైంది అన్నట్టు చూస్తుంది వసు. నేను బాధపడతాను అని నీకు ఇష్టం లేకపోయినా కిస్ చేయాలి అనుకుంటున్నావు కదా, అలాంటి కిస్ నాకొద్దు. నీ మనసులో అనుమానం భయం పోయి నేను బాధపడతాను అని కాకుండా నువ్వు మనస్ఫూర్తిగా సంతోషంగా ఇచ్చే ముద్దు నాకు కావాలి. ఆ ఫస్ట్ ముద్దు లైఫ్ లాంగ్ గుర్తుండిపోవాలి. అలాంటి ముద్దు కోసం నేను వెయిట్ చేస్తాను అని అంటాడు రిషి. వసు ఆశ్చర్యంగా అలానే చూస్తూ ఉంటుంది. నేను పడే ఇబ్బందిని అర్థం చేసుకోవడమే కాకుండా ముద్దు విషయంలో కూడా ఇంత క్లారిటీగా ఉన్నాడు బావా. ఎంతైనా బావా జెంటిల్మ్యాన్, ఇంత క్లారిటీగా ఎవరైనా ఉంటారా అసలు? అవకాశం దొరికితే ఉపయోగించుకోవాలనుకుంటారే కానీ ఇలా జెంటిల్గా ఉంటే ఎవరికి నచ్చడు? బావా నా మనసులో ఇంకో మెట్టెక్కేశావు అని చాలా ఆరాధనగా ప్రేమగా రిషి వంక చూస్తూ ఉంటుంది వసు. ఏంటి అలా చూస్తున్నావు, ఇక స్టార్ట్ చేద్దామా అని అంటాడు రిషి నవ్వుతూ. ఏంటి అంటుంది వసు అర్థం కాక. అదే ట్యూషన్ స్టార్ట్ చేద్దామా అని అంటాడు. వసు తలూపుతూ ఓకే అన్నట్టు స్మైల్ ఇస్తుంది. I hope video నచ్చితే కనుక తప్పకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. Thanks for watching. Bye bye.